హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక పేద విద్యార్థులకు అదిరిపోయే గుడ్ న్యూస్, ప్రభుత్వం మంచి నిర్ణయం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక విద్యా హక్కు చట్టం కింద ఆంధ్రాలోనే ప్రైవేటు పాఠశాలల్లో ఉచిత సీట్ల కేటాయింపు పరిధిని ప్రభుత్వం విస్తరించింది. గతంలో ఒకటవ తరగతిలో ఉచిత సీట్లు కేవలం మూడు కిలోమీటర్ల పరిధిలో ఉన్న విద్యార్థులకు మాత్రమే లభించేవి. తాజాగా ప్రభుత్వం ఆ పరిధిని ఐదు కిలోమీటర్ల వరకు పెంచింది. దీంతో మరింత మంది పిల్లలు ఉచితంగా చదివే అవకాశం పొందుతున్నారు. ఈ సీట్ల ఖర్చు మొత్తాన్ని కూడా ప్రభుత్వం భరిస్తుంది. తల్లిదండ్రులు ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరమైతే లేదు. మిగిలిన సీట్ల భర్తీ కోసం ప్రభుత్వం మూడో నోటిఫికేషన్ జారీ చేసింది. ఒకటవ తరగతిలో ఇరవై ఐదు శాతం సీట్ల కోసం విద్యార్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. గతంలో ఉన్న కొన్ని షరతులను ఈసారి సడలించారు. ఇక సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ, ఐబీ లేదా రాష్ట్ర సిలబస్ పాఠశాలల్లో ప్రవేశం కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. అనాథ పిల్లలు, దివ్యాంగులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, హెచ్ఐవి బాధితులు, మైనారిటీలు, తక్కువ ఆదాయం గల ఓసీ విద్యార్థులకు ఇది మంచి అవకాశం. ఇక సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ, ఐబీ పాఠశాలల్లో చేరాలనుకుంటే పుట్టిన తేదీ రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై మార్చి ముప్పై ఒకటి మధ్యలో ఉండాలి. రాష్ట్ర సిలబస్ పాఠశాలల్లో చేరాలనుకుంటే బర్త్ డేటు రెండు వేల పంతొమ్మిది జూన్ రెండు నుంచి రెండు వేల ఇరవై మే ముప్పై ఒకటి మధ్యలో ఉండాలి. బలహీన వర్గాల బీసీ, మైనారిటీ, ఓసీ, గ్రామీణ ప్రాంత కుటుంబాల వార్షిక ఆదాయం ఒకటి పాయింట్ ఇరవై లక్షలకు మించకూడదు. పట్టణ ప్రాంతాల్లో అయితే ఒకటి పాయింట్ నలభై నాలుగు అంటే ఒక లక్ష నలభై నాలుగు వేల రూపాయల వరకు దాటకూడదు. ఇక పాఠశాలల ఎంపిక కోసం సచివాలయం, ఎంఈఓ ఆఫీసులు, అలాగనే మీసేవ కేంద్రాలు లేదా ఇంటర్నెట్ ద్వారా కూడా వివరాలు తెలుసుకోవచ్చు. మొదట ఒక కిలోమీటర్ల పరిధిలో ఉన్న దరఖాస్తులను పరిశీలించి ఆ తర్వాత ఐదు కిలోమీటర్ల పరిధిలో ఉన్న దరఖాస్తులను పరిగణనలోకి తీసుకుంటారు. ఎంపికైన విద్యార్థుల పేర్లు ఎస్ఎంఎస్ ద్వారా తెలియజేస్తారు. తల్లిదండ్రుల ఆధారు, ఓటర్ ఐడి, రేషన్ కార్డు లేదా ఇతర చిరునామా రుజువు పత్రాలు కావాల్సి ఉంటుంది. పిల్లల జనన ధృవీకరణ పత్రం కూడా ఉండాలి. దరఖాస్తులను ఈ నెల పన్నెండు నుంచి ఇరవైవ తేదీ వరకు W W dot C S C dot A P government dot in website ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు కూడా చేసుకోవాలి.